హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna Swagruha కిచెన్లో మరొక సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే ఇంట్లో చాలా సింపుల్గా చేసుకునే టొమాటో సూప్ అండి. దానికోసం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఒక 10 నిమిషాలలో చేసుకునే సూప్ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఈవినింగ్ స్నాక్ లాగా ఇవ్వచ్చు, పెద్దవాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, జ్వరం వచ్చినప్పుడు మనం తీసుకోవడానికి కానీ వితిన్ 10 మినిట్స్లో చేసుకునే సూప్ అండి. చాలా హెల్దీ రెసిపీ ఇది. చాలా సింపుల్గా ఏం వెజిటేబుల్స్ ఎక్కువ వాడకుండా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మనకు చూపించబోతున్నాను. సో దానికోసం నేను ఒక 3 టమాటోలు, మిరియాలు, ఒక 2 బగారా ఆకులు, ఒక ఆనియన్, కొంచెం బీట్రూట్. బీట్రూట్ అనేది పూర్తిగా ఆప్షన్ అండి, నేను కలర్ఫుల్గా ఉంటుందని తీసుకున్నాను. హాఫ్ క్యారెట్, కొంచెం కార్న్ఫ్లవర్ కానీ కొంచెం మైదా కానీ, కార్న్ఫ్లవర్ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు, లేదంటే కార్న్ఫ్లవర్ అయినా తీసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి ముక్కలుగా తీసుకోవచ్చు అండి, నేను పేస్ట్ తీసుకుంటున్నాను. సో ఎంత సింపుల్ ఐటమ్స్ తోటి ఇప్పుడు సూప్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎవరైతే మొదటిసారి నా వీడియోని చూస్తున్నారో ఏం చేయాలో తెలుసు కదా, నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇప్పుడు వంటలోకి వెళ్దామా మరి? నేను కుక్కర్లో చేస్తున్నానండి సూప్ అనేది. చూడండి, ఇక్కడ బటర్ వాడవచ్చు, కానీ నేను నెయ్యి వాడుతున్నాను. మీకు తెలుసు నేను ప్రతి దాంట్లో ఎక్కువ నెయ్యే వాడతాను, ఎందుకంటే నేను ఇంట్లో ప్యూర్గా నెయ్యి తయారు చేస్తాను కాబట్టి ఎటువంటి కెమికల్స్ లేకుండా ఎలా నెయ్యి తయారు చేయాలి అనేది మనకు మన ఛానల్లో లింక్ ఉంది, ఒకసారి ఫాలో అప్ చేయండి. కొంచెం నెయ్యి వేసుకున్నాను, హాఫ్ స్పూన్, ఈ స్పూన్ తోటి ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైనాక బగారాకు అండి ఒకటి వేసుకున్నాను. చిన్నగా ఉంది కాబట్టి కొంచెం 2 వేసాను, లేదంటే ఒకటి వేసుకోవచ్చు. తర్వాత మిరియాలు, తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతున్నానండి. ఈ ప్లేస్లో వెల్లుల్లి అల్లం ముక్కలు వాడచ్చండి, కానీ నేను పేస్ట్ వాడుతున్నాను. నాకు అల్లం వెల్లుల్లి అనేది అవైలబుల్ లేదు కాబట్టి పేస్ట్ అవైలబుల్ ఉంది కాబట్టి ఇలా వాడుతున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. తర్వాత పుదీనా కొంచెం 2 ఆకులు వేస్తున్నాను. తర్వాత ఆనియన్, క్యారెట్, బీట్రూట్. బీట్రూట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, నేనే వేసుకుంటున్నాను, కలర్ఫుల్గా ఉంటుందని. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇవి కొంచెం వేగాలి. హెల్దీ రెసిపీ అండి. మనకి ఎప్పుడైనా నోరు రుచిగా లేనప్పుడు, ఏదైనా తినబుద్ధి కానప్పుడు కూడా ఇటువంటి సూప్ చేసుకుని తాగడం వలన చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. చూడండి, ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయినాక కార్న్ఫ్లోర్ అండి, నేను 1 ఫుల్ స్పూన్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. ఇది కొంచెం చిక్కదనం కోసం అండి. ఇలా వేసేసి ఎక్కువ వేగనీయద్దు, కొంచెం ఒకసారి అంతా వీటికి కలిసేటట్టు కలుపుకోవాలి అంతే.
తర్వాత టమాటో వేసేయాలి. వెంటనే టమాటోను మెత్తగా ఉడికించుకోవాలండి, మంచి స్మాష్ అయ్యేదాకా. సో నేను దానికోసం ఏం చేస్తున్నానంటే కొంచెం ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసి కొన్ని వాటర్ వేస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్కి మూత పెట్టేస్తాను. ఒక 3 విజిల్లు రానిచ్చుకుందాం. విజిల్ వచ్చేస్తున్నాయి మనకి. ఇలా ఒక 3 విజిల్లు ఇప్పించుకుంటే టమాటో అనేది మెత్తగా గుజ్జులాగా ఉడకాలండి, పూర్తిగా మెత్తగా ఉడకాలి. కాబట్టి ఒక 3 విజిల్లు ఇప్పించుకుందాం. 3 విజిల్లు వచ్చినాయి కదా, స్టవ్ బంద్ చేసుకొని ప్రెషర్ అంతా చల్లారేదాకా దీన్ని ఉంచేద్దాం. చూడండి, టమాటోలు అనేవి మెత్తగా ఉడికిపోయినవి. ఇలా ఉడికిపోవాలి. మనం వేసుకున్న కూరగాయలు కూడా ఉడికిపోయినవి. ఇప్పుడు ఇందులో మనం వేసిన బిర్యానీ ఆకు తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, నుజ్జు నుజ్జు అయిపోయినవి. వీటిని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని చూడండి, ఇప్పుడు వీటిని మిక్సీ బౌల్లో తీసుకొని ఈ గుజ్జునంతా మిక్సీ చేసుకోవాలి మంచిగా. ఉడకబెట్టుకున్న కూరగాయలన్నీ కూడా ఇలా ఒక్కసారి మిక్సీ వేసేసుకుందాం. ఇట్లాంటి ఒక స్టెయినర్ తీసుకుని మనం ఏ గిన్నెలో అయితే సూప్ మనసులో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి చూసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు చిక్కగా ఈ ప్యూరీని స్టెయిన్ చేసుకోవాలి. స్టెయిన్ చేసుకోని అవసరం లేదు, కానీ మనకు కొంచెం వెజిటేబుల్స్ తాకినా బాగానే ఉంటాయి. వద్దు అని అనుకుంటే మనకు ఇట్లా పూర్తిగా స్టెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే కూరగాయలన్నీ మెత్తగా ఉడికిపోయినవి. కొంచెం మనం సూప్ తాగేటప్పుడు కొంచెం పళ్ళకు తాకినా బాగానే ఉంటాయి. కొంచెం లేదు మనకు వెజిటేబుల్స్ అసలు తాకొద్దు అని అనుకుంటే ఇట్లా మొత్తం స్టెయిన్ చేసేసుకోవాలి. స్టెయిన్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టొద్దు. వాటర్ వేసుకోవాలి. మనకు ఎంత చిక్కదనం కావాలో సూప్ అనేది చూసుకొని వాటర్ వేసుకోవాలి. నేను ఒక 750 ml water వేసానండి నేను తీసుకున్న టమాటోస్కి. ఇంకా కొంచెం చిక్కగానే అనిపిస్తుంది, ఇంకా కొన్ని వాటర్ వేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. ఈ కారం ప్లేస్లో మనకు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు మిరియాల పొడి వేసినాను కాబట్టి ఇప్పుడు కొంచెమే కారం వేసాను. పించ్ ఆఫ్ సాల్ట్ అంటారు చూడండి, అలా వేసాను. కొంచెం పావు స్పూన్ ఉప్పు, ఇందులో మేజర్ ఐటమ్ అండి కొంచెం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేస్తేనే దీనికి టేస్ట్ అనేది మంచి ఎలివేట్ అవుతుంది. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసేసి ఒక్క 5 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, సూప్ అనేది ఇలా చిక్కగా మసులుతూ ఉన్నప్పుడు బంద్ చేసుకోవాలి. ఇది డయాబెటీస్ వాళ్ళకి కానీ, వెయిట్ లాస్ వాళ్ళు అనుకున్న వాళ్ళకి కానీ చాలా హెల్తీ ఫుడ్ అండి. ఎటువంటి మనం కెమికల్స్ ఫుడ్ వాడలేదు దీంట్లో. చాలా హెల్దీ వేలో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇటువంటి టమాటో సూప్ని మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, చాలా మంచిగా మసిలింది కాబట్టి ఇప్పుడు బంద్ చేసుకుందాం. ఇలా డిష్లోకి సర్వింగ్ చేసుకోవటమే. చూడండి, చూస్తుంటేనే టెంప్టింగ్ అనిపిస్తుంది కదా. ఒక్క 10 నిమిషాలు ఇంట్లో కష్టపడ్డామని అంటే ఎటువంటి ఫుడ్ అయినా రెడీ అయిపోతుందండి. తర్వాత కుకింగ్ చేసేటప్పుడు కొంచెం కొత్తిమీర, ఫ్రెష్ క్రీమ్ అండి. ఇది మన పాల మీద మీగడ ఉంటుంది కదండి, దాన్నే కొంచెం ఒక బౌల్లో వేసి ఇట్లా స్పూన్ తోటి మ్యాష్ చేస్తే మనకు క్రీమ్ వచ్చేస్తుంది. సో ఇలాంటి హెల్తీ ఫుడ్ని మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.